ఇలా దగ్గరగా అనుగ్రహించడం ఎక్కడైనా చూసామా మనం ఒక్కసారి చెప్పండి. అందువలన ఈ వెదురుబాక సమోపీఠో నభూతో నభవిష్యతి, వెదురుబాక సమో గురుహు నభూతో నభవిష్యతి. అటువంటి ఆ మహానుభావుని యొక్క అనుగ్రహాన్ని మనం ఈ ప్రత్యక్షంగా ఈ సందర్భంలో ఈ సన్నివేశంలో మనం చూడడం జరిగింది కనుక మరి ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు వారు నిర్వహిస్తారు. దాంతో ఈ కార్యక్రమాన్ని అయ్యా ప్రధానంగా అదిగో అటువంటి మహత్తరమైన శక్తిని మనం ఈరోజు ప్రత్యక్షంగా చూశాం. వ్యాసు గురువు, ఈ వ్యాస పూర్ణిమ, వ్యాసుని యొక్క తత్వము, ఇవన్నీ కూడా గురువునే ఆధారంగా ఆధారంగా చేసుకుంటూ ఉంటాయి. అసలు ఎందువల్ల ఈ రోజు మనం ఈ పూర్ణిమ చేయాలి, గురు పూర్ణిమ అంటూ ఉంటాం. వ్యాస పూర్ణిమ అనేటువంటి పేరే ఉంది. ఆషాఢ శుద్ధ పూర్ణిమకి మనం గురు పూర్ణిమ అలాగే వ్యాస పూర్ణిమ అని చెప్పేసి చేస్తూ ఉంటాం. ఈ రోజు ఎవరైతే గురువులు అయితే ఉంటూ ఉంటారో ఆ గురువుల దగ్గరికి వెళ్ళి ప్రతి శిష్యుడు వెళ్ళి నమస్కారం చెయ్యాలి అన్నారు. ఎందువల్లంటే పురాణంలో ఒక మాట చెప్పుకొచ్చాడు, ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే స యోనిం గత్వా చండాలో భవిష్యతి అని చెప్పేసి అన్నారు. ఒక అక్షరం చెప్పినప్పటికీ కూడా గురువు గురువేట. ఏ అక్షరం చెప్పండి, ఏకాక్షర ప్రదాతారం ప్రణవాక్షరం, ఒక ఓంకారం చెప్పినా, ఒక మంత్రం చెప్పినా, ఒక అక్షరం చెప్పినా ఆయన గురువే. అటువంటి గురువు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల ఒకవేళ అలా వెళ్ళని పక్షంలో అతని యొక్క జన్మ చెప్పుకొచ్చాడు, శతస్వయోనిం గత్వా చండాలో భవిష్యతి, అతను చండాలుతో సమానం అని చెప్పేసి సుస్పష్టంగా మనకి పురాణాలు చెప్పడం జరిగింది. అటువంటి ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలిగితే ఇదిగో ఈ రోజున ఈ వ్యాస పూర్ణిమ రోజునే గురు పూర్ణిమ అంటూ ఉంటాం. అటువంటి వ్యాసుల వారే అందరికీ కూడా ప్రధానమైనటువంటి గురువుగా చెప్పారు, మొట్టమొదటి గురువుగా చెప్పడం జరిగింది. ఎందువల్లంటే గురువు లేనిదే ఒక మార్గాన్ని నిర్దేశం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. మార్గాన్ని నిర్దేశం చేయాలి అంటే ఒక గురువు అనేవారు ఉండాలి. ఆ గురువే మనందరికీ కూడా గొప్ప దిక్కు అనమాట. సాక్షాత్తు కృష్ణ పరమాత్మ సాందీపనిని గురువుగా చేసుకుని సాందీపని దగ్గర సమస్త విద్యలు నేర్చుకున్నాడు. మరి ఆయన కృష్ణం వందే జగద్గురు అని చెప్పేసి ఉంటున్నాం మనం. జగత్తుకే గురువు కదా కృష్ణ పరమాత్మ. అటువంటి ఆయన దగ్గరికి వెళ్ళడం ఏమిటి అంటే ఒక గురువు ఉంటేనే ఒక మార్గదర్శకం లభిస్తూ ఉంటుంది. గురువు లేకుండా నువ్వు ఎన్ని విద్యలు నేర్చుకున్నా అది వృధాయే అవుతుందంటారు. అందుకనే వీరందరిలో కూడా గొప్ప గొప్ప తత్వానంతటినీ కూడా చూసినట్లయితే రామచంద్రమూర్తి వారికి విశ్వామిత్రుడు ఆనాడు కనుక బల అతి బల విద్యలు నేర్పకపోతే వారి యొక్క పరిస్థితి ఏమిటి? అందువల్ల ఒకటి దేనికైనప్పటికీ కూడా రామచంద్రమూర్తికి గురువు, అలాగే కృష్ణ పరమాత్మకి గురువు, అలాగే ఉండేటువంటి వివేకానంద స్వామి ఉండేటువంటి రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ కూడా గురు పరంపరలు, గురు పరంపరలు లేనిదే.